హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం గోదావరి చేపల పులుసు చేసుకుందాము. చేపలు బాగా నీట్గా కడిగి పెట్టుకున్నాను. సాల్ట్ కూడా వేసి బాగా కడిగితే తెల్లగా బాగా వస్తాయండి, స్మెల్ అయితే రాదు. దీనికి కావాల్సినవి ఉల్లిపాయ, టమాటా మిక్సీ పెట్టుకున్నానండి కచ్చపిచ్చాగా, సాల్టు, పసుపు, వెల్లుల్లిపాయలు, నిమ్మకాయ, జీలకర్ర, లవంగ, లాలికాయ, కారము, ఉల్లిపాయ ముక్కలు, మామిడికాయ పీసెస్లా చేసుకున్నాను, పచ్చిమిరకాయలు, కరివేపాకు, చింతపండు గుజ్జుగా పిసికి పెట్టుకున్నాను, చేపలకి సరిపడంత కొత్తిమీర. ఇప్పుడు ముందుగా మనం చేపలు తీసుకునండి నిమ్మరసం వేసుకోవాలి. ఎందుకు నిమ్మరసం వేసానంటే టేస్ట్ కోసము, అలాగే చేపలు ఉడికేటప్పుడు పీసెస్ త్వరగా విడిపోవండి, పీస్ పీస్ లాగే ఉంటాయి. అలా అని హైలో పెట్టేయకూడదు, సిమ్లో పెట్టి వండుకోవాలి చేపల కూర. బౌల్ తీసుకొని చేపలకి సరిపడేంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మరిగిన తర్వాత జీలకర్ర, ఉల్లిపాయ, టమాటా వేసానండి. అవి కొంచెం దగ్గరగా బాగా వేగాలి. ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే పసుపు, సాల్ట్ వేయాలండి, చక్కగా త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. ఉల్లిపాయ ఏగుతున్నప్పుడు మనం ఇలాగా సందిగాయలు తీసుకున్నానండి. ఉల్లిపాయలు తీసి పెట్టుకున్నాం కదా, ఇలాగా పీసెస్ లాగా, అవి కచ్చాపిచ్చాగా దంచుకోవాలి. ఇలా చేసి వేసుకుంటే మధ్యలో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ కూడా ఎక్కువగా మెత్తగా చేయకూడదు, జస్ట్ అలా కచ్చాపిచ్చాగా చేసి ఈ ఉల్లిపాయ టమాటా ఏగుతున్న ముద్దలో వేయాలండి. ఉల్లిపాయ బాగా వేగిపోయింది కదండి, ఆయిల్ బయటకు వచ్చింది. అప్పుడు కారం వేసుకోవాలి. కారం కూడా అటు ఇటు వేపాలండి. కారం కూడా వేగింది కదండి.
ఇప్పుడు ఇందులో చింతపండు మనం రెడీ పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలండి. పలసగా వేసుకుంటే చింతపండు వాటర్ లాగా అయిపోద్దండి, కూర త్వరగా ఉడకదు. వాటర్ ఎక్కువ ఉండటం వల్ల కూర లేటుగా ఉడుకుతుంది. ఇలా చేప ముక్కలు విడిపోతాయి అన్నమాట. అందుకే గుజ్జుగా చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ బయటకు వచ్చింది కదండి. ఇప్పుడు మనం రెడీ పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదా, ఒక్కొక్క పీసు మెల్లిగా వేసుకోవాలండి. సిమ్లో పెట్టుకోవాలి మాత్రం. అన్ని పీసెస్ మెల్లిమెల్లిగా ఒకసారి కాకుండా అలా పెట్టుకోవాలండి అన్నీ. మనం సాల్ట్ కూడా ముందే వేసాం కాబట్టి మధ్యలో ఒకసారి లాస్ట్లో అయినా ఒకసారి టేస్ట్ అయితే చూసుకోవాలండి. మళ్ళీ ఉడికిపోయిన తర్వాత మళ్ళీ కలుపుకోవాలంటే చేపల కూర కొంచెం కష్టం అనిపిస్తుంది. ఇలాగా మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయలు దొరుకుతాయి కాబట్టి మామిడికాయలు వేసుకోవచ్చు, లేకపోయినా మామూలుగా కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. మామిడికాయ వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒకసారి గరిటెతో అటు ఇటు తిప్పిన తర్వాత ఒక చిన్న గ్లాసు వాటర్ వేసానండి. వాటర్ ఎక్కువ వేస్తే చేపలు చేపల్లో ఉన్న వాటరు మనం వేసిన వాటర్ కూడా ఎక్కువైపోయి బాగా పులుసు ఎక్కువైపోద్ది అన్నమాట. ఇలా మసాలా రెడీ పెట్టుకుందామండి. జీలకర్ర, ఎల్లుల్లిపాయ, లవంగ, లాలికాయ బాగా మెత్తగా దంచి పెట్టేసుకుందాము. సందికాయలు అయితే చాలా టేస్ట్ ఉంటుందండి చేపల కూరకి మసాలా. నేను అల్లం అయితే వేయను, నీసు వాసన అయితే అస్సలు రాదు, చాలా బాగుంటుందండి ఈ మసాలా అయితే చేపల కూరకి చాలా బాగుంటుంది. బాగా మెత్తగా నూరుకోవాలండి. మధ్యలో ఒకసారి కొంచెం ఉడికిందని తెలుసుకో తెలుస్తుంది కదా, అప్పుడు పచ్చిమిరకాయలు వేయాలన్నమాట. ముద్ద బాగా మెత్తగా అయిపోయింది కదండి. బాగా మెత్తగా కాకుండా ఇలాగ కొంచెం గరుకు గరుకుగా చేసుకోవాలండి. ఇది ఇది లేకపోతే మిక్సీలోనే వేసుకోవచ్చు. నాకు సంతకాలు ఉంది, దానివల్ల నేను ఇలాగ మసాలా రెడీ పెట్టుకున్నాను. సంతకాలు లేకపోతే మిక్సీలో అయినా చేసుకోవచ్చు. చేపల కూర దగ్గరకు వస్తుంది కదండి, ఇప్పుడు ఈ మసాలా మనం వేసేసుకోవచ్చు.
ఒకసారి గట్టితో అటు ఇటు కలపాలండి, అంతే. ఆ మసాలా కలవాలంటే ఒకసారి క్లాత్ పట్టుకుని దబరాన్ని అటు ఇటు తిప్పాలండి. తిప్పితే బాగా కలుస్తుంది. ఒకసారి మూత పెట్టేసుకుని ఐదు నిమిషాల తర్వాత చూడాలి, దగ్గరికి వస్తుందండి. మనం రెడీ పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. కొత్తిమీర కూడా వేసిన తర్వాత ఒక్క నిమిషం కొత్తిమీర మగ్గటం కోసం మూత పెట్టి చూడాలి. కూర అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అందరూ ట్రై చేయండి. ట్రై చేశాక లైక్ చేయండి, షేర్ చేయండి. చేపల కూర రెడీ అయిపోయిందండి, పులుసు. నేనైతే కొత్తిమీర పచ్చడితో చేపల కూర తింటాను. పచ్చడి ఇష్టమైన వాళ్ళు కొత్తిమీర పచ్చడి.